Hi everybody, ఇవాళ ఒక misleading information and defamatory in nature and false information ఎలా చూపిస్తారు యూట్యూబ్ లో అని చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను I dream media వాళ్ళకి, అండ్ స్వప్నాక్క పిలిచారని చాలా ప్రేమగా వెళ్ళి చేసి వచ్చాను. చాలా బాగా జరిగింది. అయితే అది టెలికాస్ట్ అయిన తర్వాత ఆ, మా ఆయన ఆర్మీ ఆఫీసర్, ఆయనకున్న వేదన, మాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ విత్ సోల్జర్ చెప్పి చాలా బాధపడ్డాను. అండ్ చాలా సెన్సిటివ్ ఇష్యూ అది. అది ఏం చేశారంటే ఆ ఏడుపు అవన్నీ పెట్టేసి, ఫోటోగ్రాఫ్స్, ఆ ఇన్సిడెంట్స్ అన్ని పెట్టేసి, ఇగో ఇలా ఇలా రాశారు. ఏం రాశారంటే thumbnail, ఆయన మంచులో కూరుకుపోయి అక్కడే చనిపోయారు, బాడీని ముక్కలు ముక్కలుగా చేసి చిన్న డబ్బాలో ఇంటికి పంపించారు, రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. This is what they put. మా ఫ్యామిలీ ఫొటోస్, నా ఫొటోస్ అన్ని పెట్టి, అంటే చాలా misleading information of an army officer and his wife. ఇలా జరుగుతోంది. So what you think about this, Vikram? నా ఆయన పాప పక్కనే ఉన్నారు.
It just shows their respect for the army.
I'm sorry, Vikram, is that the respect we give for the army? Army కాదు, చాలా మంది ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా, వాళ్ళది కూడా ఇలాగే రాంగ్ తమ్నేల్స్, మిస్లీడింగ్ తమ్నేల్స్ పెట్టినారు, defamatory in nature. So I would like to ask iDream Media, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఇదే కాదు, చాలా మీడియా హౌసెస్ ఇలాగే చేస్తున్నాయి. ఎందుకు ఇలా చేస్తున్నారు? వై? నేను స్వప్నాక్కకు ఆల్రెడీ చెప్పాను, టూ టైమ్స్ డిలీట్ చేశారు, మళ్ళీ ఇలాగే జరుగుతుంది. స్వప్నక్క ఏంటక్క, ఏంటి గోల మనకి? Let me know what's happening. And guys, మనమంతా స్మార్ట్ ఇంటెలిజెంట్ ఆడియన్స్ కదా, why are we accepting such nonsense? We should say no to such content and say no to such thumbnails. So defamatory in nature. So iDream Media, please answer this. And uh, we want you to be very careful in kind of thumbnails you are posting. And we need an apology also in public. Thank you. And my audience are very smart, so please support us and give a thumbs up for misleading information. Thank you. Jai Hind.
Hello everyone, నేను మీ జర్నలిస్ట్ అండ్ యాంకర్ స్వప్నని. Gayatri Bhargavi, actor and anchor and my dear friend, ఒక వీడియో రీల్ పోస్ట్ చేశారు. It is indeed very very disturbing. Interview చేసింది నేను జూలై ఐదో తారీఖు ఆరో తారీఖు of last year two thousand twenty four. Interview అయిన వెంటనే చాలా సక్సెస్ఫుల్గా అది పబ్లిష్ అయింది. సక్సెస్ఫుల్గా పబ్లిష్ అయిన దానిలో ఎటువంటి thumbnail ఇష్యూస్ రాలేదు. బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ భార్గవి అన్నా నేను, so many calls, thank you అక్క అని కూడా తను పెట్టారు వెంటనే. సో తను వీడియోలో రీల్లో చెప్పినట్టుగా interview went really well. But after that what happened, ఒక రెండు మూడు వారాలకి ఇంటర్వ్యూ బాగా వెళ్తుందని చెప్పి అక్కడ టెక్నికల్ టీమ్స్ మల్టిపుల్ ఛానల్స్లో, ఒకే గ్రూప్లో ఉండే మల్టిపుల్ ఛానల్స్లో పోస్ట్ చేయడంలో ఫాల్స్ థంబ్నెయిల్స్ పెట్టడం మొదలుపెట్టారు. వెంటనే గాయత్రి రెండు మూడు సందర్భాల్లో నాకు చెప్పడం, నేను వెంటనే వాళ్ళకి యాక్షన్ తీసుకుని వెంటనే వాళ్ళని తీసేయమని చెప్పడం, వాళ్ళు తీసేయడం, మళ్ళీ వారం పది రోజుల్లోగా అటువంటిదే దాని దరిదాపులో ఉండే ఇంకో థంబ్నెయిల్ అప్లోడ్ చేయడం, ఇలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు నేను ఐడ్రీమ్ మీడియాలో పనిచేయట్లేదు, ఈ సంస్థ నుండి నేను మానేశాను. కారణాలు అనేకం, బట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఈ సంఘటన కేవలం gayatri bhargavi గారి ఇంటర్వ్యూకి మాత్రమే పరిమితం కాదు.
నేను పదేళ్ల క్రితం సింగర్ సునీత గారితో చేసిన ఇంటర్వ్యూ తాలూకు థంబ్నెయిల్స్ కూడా ఈ మధ్య కాలంలో రకరకాలుగా పెట్టారని చెప్పి మిస్లీడింగ్ గా పెట్టారని సునీత నాకు ఫోన్ చేశారు. And immediately I got all of those deleted. Sunitha అర్థం చేసుకుని she understood the system because she also runs digital media organization and she definitely ఇది ఖండించాల్సిన విషయాన్ని మేము షేర్ చేసుకున్నాం. ఇది అయిపోయింది. వీటన్నిటితో పాటు రీసెంట్ గా నా ఫ్రెండ్ ప్రేమ కూడా నాతో షేర్ చేసుకున్నారు that in a group called Voice of Women that తను ఎప్పుడో పదహారు పదిహేడు సంవత్సరాల్లో చేసిన ఇంటర్వ్యూలో కూడా ఈ థంబ్నెయిల్స్ మార్చి కొత్త కంటెంట్ లాగా కొత్త థంబ్నెయిల్స్ తో కొంచెం ఇలా అట్రాక్టివ్ గా చేయడానికి రకరకాలుగా పెట్టి మిస్లీడింగ్ గా పెట్టడం వల్ల తన గెస్ట్ కూడా తను అడుగుతున్నారని చెప్పి. I just want clarify, freelance anchors కి మీడియా జర్నలిస్టులకి ఎప్పుడు కూడా సంస్థలో ఇటువంటి అంశాల మీద, టెక్నికల్ ఇష్యూస్ మీద కంట్రోల్ ఉండదు. మంచి ఇంటర్వ్యూ చేసి సంస్కారవంతంగా గెస్ట్ తో మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పంపించడం వరకే మా చేతిలో ఉండే పని. The rest of it is the responsibility completely of the organization. And I also want to finally reclarify that I don't work for iDream Media anymore. Thank you all for watching this.